పీరియాడిక్ ఎమోషనల్ యాక్షన్ డ్రామాగా ట్రిపుల్ ఆర్ని తీర్చిదిద్ది శభాష్ అనిపించుకుంటున్నాడు రాజమౌళి. కొమరం భీమ్గా ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజుగా రామ్ చరణ్ల నట ప్రావీణ్యానికి ప్రేక్షకులు ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మరథం పడుతున్నారు. ఓవర్సీస్లో ఆల్ టైమ్ రికార్డ్ కలెక్షన్స్ ని ట్రిపుల్ ఆర్ సాధించినట్లుగా వార్తలు వెలువడుతున్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు సౌత్ ఇండియాలోని అన్ని రాష్ట్రాల్లోనూ తొలి రోజు బాక్సాఫీస్ కలెక్షన్లు దద్దరిల్లాయి. చారిత్రక యోధులైన కొమరం భీం, అల్లూరి సీతారామరాజుల పేర్లు, గెటప్లను మాత్రమే జక్కన్న తీసుకున్నాడు. ట్రిపుల్ ఆర్ కథని పూర్తి ఫిక్షన్గా అల్లుకున్నాడు. ఎన్టీఆర్, రామ్ చరణ్ల లుక్స్, ఎమోషన్స్ ని ఎలివేట్ చేయటంలోనే తొలి సక్సెస్ ను అందుకున్నాడు రాజమౌళి. కొమరం భీం, అల్లూరి తెలుగు రాష్ట్రాలకు చెందిన చారిత్రక యోధులు. ఆ పాత్రల్ని క్లైమాక్స్ లో అలానే రిసీవ్ చేసుకుని థ్రిల్ ఫీల్ అవుతున్నారు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులు. ఈ చారిత్రక యోధుల గురించి బాలీవుడ్ ప్రేక్షకులకు అసలు ఏమీ తెలియదు. ట్రిపుల్ ఆర్ ప్రమోషన్స్ బాలీవుడ్లో జరిగినప్పుడు కూడా వీరి గురించి చిత్ర బృందం ఏమీ చెప్పలేదు. దాంతో బాలీవుడ్ ప్రేక్షకులు అల్లూరి గెటప్ ని చూసి శ్రీరాముడు అనుకుంటున్నారని సమాచారం. రామ్ చరణ్ రామునిగా బాగున్నాడంటూ మెచ్చుకుంటున్నారట. ట్రిపుల్ ఆర్లోని ఎమోషన్స్ కి బాగానే కనెక్ట్ అవుతున్నారు బాలీవుడ్ ప్రేక్షకులు అని తెలుస్తోంది. సీతారాములను కలిపిన ఆంజనేయుడిలా తాను రామ్ చరణ్, ఆలియా భట్ ధరించిన పాత్రల్ని కలుపుతానని ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ వల్ల కూడా రామ్ చరణ్ ని శ్రీరామునిగా భావిస్తూ ఫిదా అవుతున్నారట బాలీవుడ్ ప్రేక్షకులు. భావన ఏదైతేనే ఫలితం అద్భుతంగా ఉందంటూ సంతోషిస్తున్నారట ట్రిపుల్ ఆర్ యూనిట్.